Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామంలో జరగబోయే సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అండి. RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత అండి. ఇది జగముండి అండి. సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన గిత్త అండి. ఇది జగముండి మొండి అండి. ఇది జగముండి మొండి అండి. సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. అలాగే జూనియర్స్ విభాగానికి వచ్చే కూడా జత వచ్చాయండి. సామ్రాట్ అండి ఇది. ఇది బసవ అండి. వడ్లమూడి గ్రామంలో జరగబోయే జూనియర్స్ విభాగానికి ప్రదర్శనకు అండ్ ఎల్లుండి జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత అండి. అది సామ్రాట్ గిత్త అండి. సారీ, అది బసవ గిత్త అండి. ఇది సామ్రాట్ అండి. ఇది మొండి అండి. ఇది జగమొండి గిత్త అండి. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ, ద్వితీయ స్థానాలు నిలుస్తున్నాయి. RR bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి. జూనియర్స్ విభాగంలోను సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జతలండి.